అమ్మో, ఇప్పుడు ఒకసారి దాని తల చూపి, చెయ్యి చూపి, క్లోజ్ అప్ చెయ్యి వేసుకో, క్లోజ్. మా ఇటు చూడు. వర్రే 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 వర్రే. అమ్మ, ఒకసారి దాని ముఖం ముఖం ఇటు ఇటు తిప్పు. ఇదిగో ఒకసారి ఇట్లా వంగు, అది చూడు. నా తలకన్నా పెట్టవే, నా తలకు పెట్టు, నాకు పెట్టు, నా పెట్టు దా. ఒకసారి దాన్ని చూపి. ఇట్లా ఎవరన్నా పెట్టుకుంటారా? ఒక సంవత్సరం పిల్లలు ఎన్నా, సంవత్సరం పిల్లలు ఎన్నా పెట్టుకుంటారా? మా అమ్మకు వీడియో కాల్ చేయి. పెట్టు. దాన్ని చూపి ఒకసారి, దాని తల చూపి. మా ఏం సితారా ఈ పని? ఏంది ఈ పని? అట్లా పూసుకుంటారా? అయ్యో, అద్దంలో చూసి పూసుకోవాలా? అయ్యయ్యో, నా గిన్నె ఇంకొద్దురా, ఇంకొద్దురా, ఇంకొద్దు. అయ్యయ్యో, తలంతా పూసుకున్నావే. లే సరే నాకు పోయి. అబ్బా. సరే నాకు పోయి అయితే దా, ఇటు పోయి, నాకు పోయి, పోయి నాకు తల అద్దను. అయ్యయ్యో, పరుపు కూడా పూసింది. ఏది అంట?
ముట్టు కూడా కనపడింది.
ఇంకా చాలు తీ. అర్జుడు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. ముఖం చూపి, జుడు జుడు తల చూపి, జుట్టు కింద కన్ను. ఫోటోది.
తల చెప్పి. ఫోటో తీ, కట్ చేసి. తీయంట, తీ తొందరగా.